హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన ఓపెన్ ల్యాండ్ పర్ సేల్ అండి. ఇళ్ల మధ్యలో వస్తుంది ఈ యొక్క స్థలము. ఈ యొక్క స్థలము లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు, హిందూ ఫార్మసీ కాలేజీ ఎదురు, ముత్యాలరెడ్డి నగర్ ఫస్ట్ లైన్లో వస్తుంది ఈ యొక్క స్థలము లొకేషన్ వచ్చి. ఈ యొక్క స్థలము ఇళ్ల మధ్యలో వస్తుందండి. ఈ యొక్క స్థలము కొలతలు కూడా చాలా బాగున్నాయి. ముప్పై ఐదు పాయింట్ ఐదు ఎడల్పండి, లోతు వచ్చి అరవై ఐదు, రెండు వందల యాభై ఐదు గజాలు, ఈస్ట్ ఫేసింగ్. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటర్, గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదు. అమరావతి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. గజం రేట్ వచ్చి అరవై వేలు. ఈ యొక్క స్థలం గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. ఈ యొక్క స్థలము లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు, ముత్యాలరెడ్డి నగర్ ఫస్ట్ లైన్లో వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ స్థలం అండి. ఇళ్ల మధ్యలో రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలము. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటర్ ఇరవై నాలుగు గంటలు వస్తాయి. ప్లస్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటాయండి. ప్లస్ అమరావతి మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. గజం రేట్ వచ్చి అరవై వేలు. ఈ యొక్క స్థలం గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చు.